సీరియస్ కసరత్తు అయితే జరుగుతోంది ఉచిత బస్సు ప్రయాణం విషయంలో. అయితే ఎలక్ట్రిక్ బస్సులను ఎక్కువ ఉపయోగించబోతున్నారట ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి. ఇది కీలకమైన అప్డేట్ అయితే అందుతుంది. దాదాపుగా ఇప్పుడు ఇంధన ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ డీజిల్ ఖర్చు తగ్గించుకోవాలంటే ఎలక్ట్రిక్ బస్సులు అవసరం అనేది దాదాపు పద్నాలుగు వందలకు పైగా ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేయబోతుందట. ఆగస్టు పదిహేను ఎంతో దూరంలో లేదు కాబట్టి ఎలక్ట్రిక్ బస్సులు వినియోగం త్వరగా తీసుకొస్తే, అలాగే ప్రతి ఆర్టీసీ బస్ డిపోలో కూడా ఈ ఛార్జర్లను కూడా బస్సులకు సంబంధించి ఛార్జింగ్ యూనిట్లను కూడా ఏర్పాటు చేయబోతున్నారట. ఎందుకంటే బస్సుల వినియోగం పెరిగిందంటే అక్కడ ఛార్జింగ్ యూనిట్లు ఎక్కువ లేకపోతే ప్రయాణం చాలా కష్టం అవుతుంది. అలాగని చెప్పి ఇమీడియట్గా అంటే ఇప్పుడు మినిమం ఒక థర్టీ మినిట్స్ టైం అయితే పడుతుంది ఒక బస్ ఛార్జింగ్ అవ్వడానికి. ఇప్పుడు హైదరాబాద్ అది వెళ్తుంటే విజయవాడ నుంచి ఒక అరగంట, ఒక్కొక్కసారి గంట కూడా పడుతుంది. ఇప్పుడు మరి ఈ బస్సు ప్రయాణాలు ఎలా ఉంటే ఒక్కొక్క బస్సు ఛార్జింగ్ పెట్టుకోవాలి దారులు అంటే మినిమం ఒక గంట వెయిట్ చేయాల్సి వస్తుంది అక్కడ. అది కూడా అక్కడ ఖాళీ ఉంటే. బస్సులు పెరిగితే ఏమవుతాయి, అక్కడ ఖాళీ ఉండదు. ఒక బస్సు ఛార్జింగ్ అవుతుంది, ఇంకో బస్సు పెట్టాలంటే ఆ బస్సుకి అవడానికి ఒక వన్ అవర్, మళ్ళీ ఈ బస్సు ఛార్జింగ్ పెట్టుగా వన్ అంటే టూ అవర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఉచిత బస్సే కదా అని ప్రజలు వెయిట్ చేస్తారు, కాకపోతే ప్రయాణ సమయం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఏది ఏమైనా ఎలక్ట్రిక్ బస్సుల ద్వారా కాస్తంత భారం తగ్గించుకునే ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తుంది.